అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్లాహ్ తబారక తఆలా ఖురానే మజీద్ సూరహ్ బకరా వాక్యం రెండు వందల ఇరవై రెండులో సెలవిచ్చాడు, ఇన్నల్లాహ యుహిబ్బుత్ తవ్వాబీన్ వ యుహిబ్బుల్ ముతత్తాహిరీన్. నిశ్చయముగా అల్లాహ్ తబారక తఆలా తౌబా చేసేవారిని మరియు పరిశుభ్రతను పాటించేవారిని ప్రేమిస్తాడు. అదేవిధంగా అల్లాహ్ తబారక తఆలా ఖురానే మజీద్లో సూరాయే తౌబా వాక్యం నూట ఎనిమిదిలో సెలవిచ్చాడు. కూబా నగరవాసులైన విశ్వాసులను ప్రశంసిస్తూ ఇలా అన్నాడు, ఈ నగరవాసులైన మా దాసులు పరిశుభ్రతను అమితంగా ఇష్టపడేవారు, పరిశుభ్రతను ఎక్కువగా పాటించే దాసులను అల్లా ప్రేమిస్తాడు. అదేవిధంగా సహీ ముస్లింలో హదీస్ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అత్తహురు శత్రుల్ ఈమాన్, పరిశుభ్రంగా ఉండడం సగం విశ్వాసము అన్నారు. అయితే అపరిశుభ్రం అనేది రెండు విధాలుగా ఉంటుంది. అందులో ఒకటి హదసే అస్గర్, అంటే కొద్దిపాటి అశుద్ధత అని అర్థం. దీన్ని దూరం చేయడానికి వజూ సరిపోతుంది. అంటే కేవలం వజూ చేయటం వల్ల దాని దుష్ట ప్రభావం దూరం అయిపోతుంది. రెండవది హదసే అక్బర్, అంటే పూర్తి స్థాయి అశుద్ధత అన్నమాట. దీని ప్రభావం పూర్తి స్థాయిలో విస్తృతంగా ఉంటుంది. దీన్ని దూరం చేయడానికి పూర్తి శరీరాన్ని కడిగి శుభ్రం చేయవలసి ఉంటుంది. అంటే తలారా గుసులు చేయాల్సి ఉంటుంది. మలమూత్రాలు, అపాన వాయువు వగైరాలన్నీ కూడా హదసే అస్గర్ క్రిందికి వస్తాయి. సంభోగము మరియు వీర్యస్ఖలనము, ఋతుస్రవము, పురిటి స్రవము ఇవన్నీ కూడా హదసే అక్బర్ అంటారు. అయితే పవిత్రతను పొందాలి అని అనుకున్నవారు హదసే అక్బర్ సమయంలో, ఉదాహరణకి చెప్పాను మీకు, వీర్యస్ఖలనము భార్యాభర్తల సంభోగం తరువాత మరియు వీర్యస్ఖలనమైన తరువాత, ఋతుస్రవం జరిగిన తరువాత, పురిటి స్రవం జరిగిన తరువాత గుసుల్ చేయడం తప్పనిసరి. అయితే షరియత్ శాస్త్రం ప్రకారం ఇలాంటి పరిస్థితుల్లో స్నానం తప్పనిసరి. స్నానము కంటే ముందు నమాజు కానీ, ఖురాన్ పారాయణం కానీ, మస్జిద్లో వెళ్ళడము కానీ ఇవన్నీ కూడా ధర్మసమ్మతమైన పనులు కాదు. ఇవన్నీ కూడా ధర్మ విరుద్ధం. అయితే జామే తిర్మిజీలో హదీస్ ఉంది, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలాను ఇలా తెలిపారు, శరీరంలో ప్రతి వెంట్రుక క్రింద అశుద్ధత ప్రభావం ఉంటుంది. కనుక లైంగిక అశుద్ధతను తొలగించే క్రమంలో వెంట్రుకలను శుభ్రంగా కడగాలి. దీనివల్ల వెంట్రుకలతో నిండిన చర్మ భాగాలు కూడా శుభ్రమవుతాయి. దాంతోపాటు బహిర్గత చర్మ భాగాలు కూడా శుభ్రమవుతాయి. అంటే వెంట్రుకలు లేని చర్మ భాగము కూడా శుభ్రమవుతుంది మరియు వెంట్రుకలు లోపల కూడా శుభ్రమవుతాయి. ఈ హదీస్ జామే తిర్మిజీలో ఉంది, అలాగే అబూ దావూద్లో ఉంది, ఇబ్నె మాజాలో కూడా ఉంది. అయితే ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, అతి ముఖ్యంగా గుసుల్ ఏదైతే స్నానం చేస్తామో ఆ స్నానం చేసేటప్పుడు మూడు తప్పనిసరి చేయవలసినటువంటి పనులు ఉన్నాయి. మూడు తప్పకుండా చేయాల్సిన పనులు. అందులో ఒకటి, నోట్లో నీళ్లు పోసుకొని గరగరా చేయటం. రెండు, ముక్కులో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడగడం. మూడు, వెంట్రుక వాసంతా పొడి లేకుండా పూర్తిగా తడిపి స్నానం చేయడం. ఈ మూడు కూడా తప్పనిసరి చేయవలసినటువంటి పనులు అన్నారు. అయితే ఇవే కాకుండా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా గుసుల్ చేసేవారు, వారి యొక్క విధానం ఏమిటి, వారి యొక్క సున్నతులు ఏమిటి, దాని యొక్క పద్ధతుల కోసం ఇన్షాల్లా తరువాత అంశంలో మనం వివరంగా తెలుసుకుందాం ఇన్షాల్లా. అయితే ఈరోజు ఏదైతే అంశం ఉందో ఈ అంశంలో కేవలం